Hi friends, welcome back to my channel. Front part ఎలా కుట్టుకోవాలో చూస్తున్నాం చూడండి. ముందుగా మనం థ్రెడ్ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ను వచ్చేసి లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకొని పైపింగ్ క్లాత్ మీదే, పైపింగ్ కుట్టు మీదే రానిచ్చుకోవాలి, పక్కకి వెళ్ళకూడదు. అలా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా కుట్టానో. పై క్లాత్ వచ్చేసి అడుగు భాగంలో పెట్టుకొని లైనింగ్ క్లాత్ వచ్చేసి పైన పెట్టుకొని అదే కుట్టు మీద రావాలి ఫ్రెండ్స్. అదే కుట్టు మీద వస్తే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. పక్కకు వెళ్లకుండా వీడియోలో చూపించే విధంగా కుట్టుకోవాలి. చిన్న చిన్న ఘాట్స్ మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలి మనకి రౌండ్గా రావాలంటే. తిప్పేసుకున్న తర్వాత పాదం మందంతో ఒక కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్నామంటే స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది. చూసారు కదా పైపింగ్ ఎలా వచ్చిందో. లైనింగ్ క్లాత్ పై క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఎలాంటి ఉగ్గులు లేకుండా నీట్గా అటాచ్ చేసుకోవాలి చేతితోటి అనుకుంటూ. వీడియోలో చూస్తున్నాను చూడండి, అలా కుట్టుకోవాలి. సైడ్స్ హెడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. సైడ్స్ హెడ్జెస్ అన్నీ కట్ చేసుకున్నాక మనం షేప్ కొలత ఎలా పెట్టుకుంటామంటే షోల్డర్ మధ్యలో నుంచి అలా పట్టుకొని, నేను ఎలా చూపిస్తున్నానో అలా పట్టుకొని 1 ఇంచ్ గ్యాప్ తోటి చిన్న డాట్స్ అయితే పెట్టుకుంటే మనకి షేప్ అనేది బాగా నీట్గా గీసుకొని కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఎలా నేను వీడియోలో చూపించే విధంగా చాక్ పీస్ తోటి అలా గీసుకోండి. అలా గీసుకుంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారుగా ఎలా గీసానో, సేమ్ అదే కుట్లు మీద ఇంకా కుట్టేసుకోండి. షేప్ అనేది ఎంత లావుటోళ్ళకి కానీ సన్నటోళ్ళకి కానీ పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అలా కొలుసుకున్నామంటే. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు నాకు. మరికొన్ని వీడియోస్ తోటి మీ ముందు ఉంటున్నాను. చూడండి షేప్ ఎలా వచ్చిందో, పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది అలా కుట్టుకున్నామంటే. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది షేపు కప్పు అనేది అడుగు భాగంలో వేసుకొని షేప్ బెల్ట్ అనేది పైన పెట్టుకోవాలి. మనం మందం కోసం మధ్యలో ఒక క్లాత్ పెట్టుకున్నామంటే షేప్ బెల్ట్ మందంగా ఉంటుంది, బ్లౌజ్ అనేది పైకి పీక్ రాకుండా ఉంటుంది. అలా నేను వీడియోలో చూపించే విధంగా కుట్టేసుకోవాలి.
ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్ని ఆ ఖర్చు అనేది లోపల కనుక్కోవాలి. ఖర్చు అనేది లోపల కనుక్కొని లైనింగ్ క్లాత్ని మడత పెట్టుకొని లోడింగ్ చేసుకున్నామంటే మనకి పీస్ పోదు, బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఓవర్లాక్ చేసే పని ఉండదు. చూసారు కదా ఎట్లా వచ్చిందో. అలా కుట్టుకున్నామంటే మనకి బాగా వస్తుంది. ఇప్పుడు ఉక్సులు పట్టీ అనేది కుట్టుకుందాం. వీడియోలో చూపించే విధంగా ఉక్సులు పట్టీ పెట్టుకోవాలి. ఉక్సులు పట్టీ వచ్చేసి 2 మడతలు పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక మడత పెట్టుకుందాం. ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి కట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక మడత పెట్టుకొని కుట్టు స్టిచ్ చేసుకుందాం. డైరెక్ట్గా 2 మడతలు పెడితే ఉగ్గు వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక మడత పెట్టండి. ఒక మడత పెట్టి కుట్టుకున్నామంటే ఇంకెలాంటి రాదు. తర్వాత రెండో మడత పెట్టుకొని కుట్టేసుకోవాలి. చూశారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.